ఆపద తప్పగా కృతజ్ఞతాస్తుతి కృతజ్ఞతతో కూడిన జీవితం ప్రియమైన సహోదర సహోదరీలారా మనందరికీ సుపరిచితమైన ఒక అద్భుతమైన అనుభవాన్ని ఒక గొప్ప కృతజ్ఞతాస్తుతిని గురించి ఇప్పుడు మనం ధ్యానించుకుందాం మన పాఠం యొక్క నేపథ్యాన్ని గమనిస్తే ఆ కీర్తనల రచయిత ఒక భయంకరమైన వ్యాధిలో మృత్యువంచున నిలిచాడు మానవ ప్రయత్నాలు ఫలించని స్థితిలో ఆయన తన నమ్మకాన్ని ఆకాశంలో ఉన్న మన తండ్రివైపు మరల్చాడు ఒకటి ఆపదలో నమ్మకమే ఆయుధం ఆయన దేవునికి చేసిన ప్రార్థన నిస్సందేహంగా నిరీక్షణతో నిండివుంది లోకమిక లేదు అని చెప్పిన చోట ఆయన దేవా నీవు నన్ను విడిపించగలవు అని వేడుకున్నాడు గత పరిస్థితులు కవి మృత్యువు కోరల్లో చిక్కుకున్నాడు ఈ పరిస్థితి మన జీవితంలో వ్యాధి రూపంలో కావచ్చు ఆర్థిక సమస్యల రూపంలో కావచ్చు లేదా సంబంధాలలో వైఫల్యాల రూపంలో కావచ్చు మనమంతా ఏదో ఒక సమయంలో శోకమనే కట్టుకుని ఉన్నాం దేవుని వాగ్దానం అయితే మన దేవుడు మన ప్రార్థన వినేవాడు మనలను విడిపించేవాడు కీర్తనల గ్రంథంలో ఆయన ఇలా అంటాడు కష్టకాలమందు నీవు నన్నుగూర్చి మొట్టపెట్టుము నేను నిన్ను విడిపింతును దీనిని మీరు కీర్తనలు యాభై పదిహేను వచనంలో చూడవచ్చు ఇది దేవుడు మనకిచ్చిన హామీ ఆయన నమ్మకానికి ప్రతిఫలంగా ప్రభువు ఆ దాసుణ్ణి మృత్యుపాశాలనుండి విడిపించాడు ఆ వ్యాధి నుండి ఆ ఆపద నుండి ఆయనను లేవనెత్తాడు రెండు శోకాన్ని నాట్యంగా మార్చిన దేవుడు విడుదల పొందిన తరువాత ఆ కవి హృదయం కృతజ్ఞతతో ఉప్పొంగింది ఆయన ఇచ్చిన సాక్ష్యం ఎంత మధురమైంది నీవు నా శోకాన్ని నాట్యంగా మార్చావు నేను తాల్చిన గోనెను తొలగించి నాకు ఆనందకరమైన బట్టలు కట్టబెట్టావు ఎప్పుడైతే దేవుడు మనలను విడిపిస్తాడో అప్పుడు మన జీవితంలో జరిగే మార్పు ఇదే గోనె ఇది దుఃఖాన్ని పశ్చాత్తాపాన్ని శోకాన్ని సూచిస్తుంది ఆనంద వస్త్రాలు ఇది దేవుని విడుదలను విజయాన్ని సంతోషాన్ని సూచిస్తుంది మన ప్రభోయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తుకూడా మనకోసం ఇదే చేశాడు నిబంధన గ్రంథంలో ఆయన ఇలా సెలవిస్తున్నాడు సియోనులో దుఃఖించువారికి ఉల్లాస వస్త్రమును దుఃఖానికి బదులుగా ఆనంద తైలమును అనుగ్రహించడానికి ఆయన వచ్చాడు దీనిని మీరు యష్యా అరవై ఒకటి మూడు వచనంలో చూడవచ్చు ఆయన మన పాపపు గోనెపట్టును తొలగించి రక్షణ అనే నిత్య వస్త్రాలు కట్టబెట్టాడు ఇది కేవలం భౌతికమైన విడుదల మాత్రమే కాదు అంతకంటే గొప్ప ఆత్మ సంబంధమైన విడుదల మూడు క్షణకాలపు కోపం జీవితాంతపు అనుగ్రహం మన పాఠం దేవుని ప్రేమ స్వభావాన్ని చాలా అద్భుతంగా వివరిస్తుంది భగవంతుడు తన దాసుల మీద క్షణకాలం కోపిస్తాడు అతని అనుగ్రహం మాత్రం జీవితాంతం ఉంటుంది ఆయన కోపమనేది మన తప్పుల వలన మన అవిధేయత వలన క్షణకాలం ఉంటుంది తండ్రిబిడ్డను శిక్షించినట్లుగానే మనలను సరిదిద్దడానికి మాత్రమే ఆయన అలా చేస్తాడు కాని ఆయన అనుగ్రహం ప్రేమ కరుణ మాత్రం మన జీవితాంతం తరతరాలుగా నిలిచి ఉంటుంది కీర్తనల గ్రంథంలోని మరొక అధ్యాయంలో కవి ఇలా అంటాడు ఆయన కోపము నిమిషమే ఆయన దయజీవితకాలమంతయూ నిలుస్తుంది దీనిని కీర్తనలు ముప్పై ఐదు వచనంలో మీరు చూడవచ్చు నేటి తరానికి అనువర్తనం ప్రియమైన వారలారా ఈ పుణ్యచరితునిలాగే మనమందరంకూడా చాలాసార్లు వ్యాధి బాధల నుండి ప్రమాదాలనుండి ఆర్థిక కష్టాలనుండి ఆఖరికి ఆత్మహత్య నుండి కూడా దేవునిచేత బయటపడ్డాం మన ప్రస్తుత పరిస్థితులు మనలో ప్రతి ఒక్కరికీ నిన్నటి రోజు దేవుడిచ్చిన క్షమాపణ ఉంది రోజు అనుభవిస్తున్న ఆరోగ్యం ఉంది నిత్యం మనల్ని కాపాడుతున్న కనుదృష్టి ఉంది ఇవన్నీ ఆయన అనుగ్రహమే కనుక మన పూర్వీకులు చేసినట్లుగా ఆ కవి చేసినట్లుగా మనంకూడా ఈరోజు కృతజ్ఞతతో నిలబడాలి మన తీర్మానం మన హృదయపూర్వకంగా ప్రభువైన దేవా నేను నీకు వందనాలు అర్పిస్తాను అని చెప్పుకోవాలి ఆయన కృపను అనుగ్రహాన్ని నిత్యం కొనియాడాలి మనం బ్రతికి ఉన్నంతకాలం ఆయన కీర్తిని చాటాలి ఆయన అనుగ్రహం మీ అందరిపై ఉండుగాక ఆమెన్